హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము బాదం పాలు చేసుకుందాము. ఇవాళ చాలా చాలా బాగుంటాయి. బాదం పాలు తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. జ్ఞాపశక్తి పెరుగుతుంటుంది, నీరసాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు ఒక గుప్పుడు బాదం పప్పు తీసుకొని అది వేడి నీళ్ళలో నానబెట్టాక ఇరవై నిమిషాల తర్వాత అలా పొట్టు తీసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకొని గిన్నెలో ఒక టూ త్రీ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. అవి మరుగుతూ ఉంటాయి. బౌల్లో పాలు పోసుకొని ఒక గ్లాసుడు త్రీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి పక్క పెట్టేశాక బాదం పప్పుని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇవి నేను పాలు పోసాను ఒక గ్లాసు, వాటిని నీళ్ళు కూడా పోసి పట్టుకోవచ్చు పాలు లేకపోతే. ఇలా మెత్తగా అయ్యాక ఇప్పుడు పాలు మరిగాయి కదా, ఈ మరుగుతున్న పాలలో బాదం పేస్ట్ని వేసేసుకుందాం. ఇలా పేస్ట్ వేయంగానే వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు పడతాయి. తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ కలిపెట్టుకున్నాం కదా, అది కూడా పోసుకుందాం. ఇలా వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు పడుతూ ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను నేను. ఇలా వేసాక మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసాను. ఇలా వేసాక కలుపుకోవాలి. ఇవి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఒక రెండు మూడు నిమిషాల దాకా మరిగించుకున్న తర్వాత ఇవి చల్లార్చుకోవాలి. ఈ పాలు చల్లారాక నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. డీ ఫ్రిడ్జ్లో ఇవి కొంచెం కూల్ అయ్యాయి. ఇప్పుడు టూ గ్లాసులలో పోసుకొని దాని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఎంతో రుచికరమైన బాదం పాలు రెడీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. వేసుకున్నాక పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి పెడితే ఇలా చేసి పెట్టడం వల్ల ఎన్నో ప్రయోజనాలు, ఆరోగ్యానికి కూడా చాలా మంచి.
చాలా ఇష్టంగా తాగుతారు.
ఇది జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది, నీరసాన్ని తగ్గిస్తుంది, బలాన్ని ఇస్తుంది. ఇలా రోజు తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. బాదం పప్పులో ప్రోటీన్, ఫైబరు, విటమిన్ ఈ కూడా ఉంటుంది. చాలా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. Subscribe to my YouTube channel Subbu World. అలానే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో అవ్వండి. బాయ్ అండి.